బాలు గారు వస్తున్నారు మీ ముందుకి. ఇది మీ హర్షధ్వానాలతో ప్రేక్షించండి మరొకసారి గట్టిగా. Thank you, thank you very much.
Khammam ప్రేక్షక మహాశయులందరికీ కోటి, నేను చిత్ర, లలితా సాగరి, శారద, మురళి, మిగతా వాద్య బృందం తరఫున స్వాగతం, మా నమస్కారాలు ముందుగా తెలియజేసుకుంటున్నాను. మ్యూజిక్ డైరెక్టర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి పాపులర్ సింగర్స్ కానీ ఏ కారణాల వలనైనా ఒక కార్యక్రమం చేయడానికి బయట ఊరికి వెళ్ళాలంటే చాలా శ్రమతో కూడిన పని. అంటే నేను వ్యయాన్ని గురించి చెప్పట్లేదు, కాలాన్ని గురించి. అయినా కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా ఉదాత్తమైంది కాబట్టి ఘంటసాల గారి పేరిట ఒక సంగీత కళాశాలను స్టార్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ఘంటసాల కల్చరల్ అకాడమీ ఖమ్మం వారు నడుం కట్టి దాని సహాయార్థం కార్యక్రమం చేయాలని కోటి గారిని అడిగినప్పుడు వెంటనే ఆయన ఒప్పుకుని మమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో కార్యక్రమం వెనకాల ఉన్న కారణం మీ అందరికీ తెలిసిందే. ఎంతవరకు ఈ అసోసియేషన్ వాళ్ళు సక్సెస్ఫుల్ అయ్యారన్నది లెక్కలు చూసిన తర్వాత తీరాల్సినటువంటి విషయం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహాయం చేయాలన్న దృష్టితో టికెట్లు కొనుక్కుని వచ్చిన వాళ్ళందరికీ కూడా మా సంగీత కులం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే కాంప్లిమెంటరీస్ వాళ్ళని నేను ధన్యవాదాలు చేయట్లేదని కాదు, అందరూ ఏదో కొద్దో గొప్ప ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలన్న దృష్టితో మీరు వచ్చారు కాబట్టి చాలా సంతోషం. వెంటనే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎంత పెద్ద సంగీత కార్యక్రమం అయినా, అది మెగా షో అయినా, సూపర్ షో అయినా, ఏదైనా మీ అందరి సహాయ సహకారాలు లేకుండా కార్యక్రమం జరగడం చాలా కష్టం. ఏదైనా వినేటటువంటి ఆర్ద్రత ఉన్న హృదయం ఉన్నటువంటి ప్రేక్షకులు ఉన్నంత వరకే సంగీతం రంజిల్లుతుంది. కాబట్టి మేము చిన్న చిన్న పొరపాట్లు చేసినా కూడా పెద్ద మనసుతో క్షమించి మేము బాగా పాడేటట్లు, బాగా పర్ఫామ్ చేసేటట్లు మీ ఆశీర్వాదాలతో, మీ ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని రక్తి కట్టించవలసిందిగా ప్రార్థిస్తూ వెంటనే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఆ పక్కన నుంచిన వాళ్ళందరూ దయచేసి, చాలా సీట్లు ఉన్నాయి, కూర్చుంటే మాకు కొంచెం కన్నుల పండుగగా ఉంటుంది. వాలంటీర్లు కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయాలని నేను కోరుతున్నాను. మరీ స్పీకర్ దగ్గర నుంచున్నారనుకోండి, చెవులు పోతాయి మీకు.
మీ కరతాళ ధ్వనులు చిన్నారులకు మరింత ఉత్సాహాన్ని ఇస్తాయి. అలాగే consolation prize goes to master VK Sandeep. Then Vishwaprasad Ashritha, L Indira, K Durga Sravani, P Bhavani. అలాగే మరి 15 సంవత్సరాల వయసు వారికి ప్రత్యేకంగా, ఎందుకంటే ఘంటసాల గారి పేరు పెట్టుకున్న అమర గాయకుడు ఘంటసాల గారిని తలుచుకుంటూ మరి ఎంతోమంది అభిమానులు, అంటే ప్రతి ఒక్కరూ అభిమానులే కనుక ప్రత్యేకంగా ఘంటసాల గారి పాటలకు ప్రత్యేకంగా పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పోటీల్లో గెలుపొందిన వారిని కూడా పేరు పేరున పిలుస్తాను. అందరూ త్వరగా వచ్చి వారి యొక్క చేతుల మీదుగా ఈ బహుమతిని తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. Above 15 years, first prize goes to S.K. Salim and second prize goes to P. Vijay Kumar and third prize goes to D. Tirupati Rao. తర్వాత అలాగే ప్రత్యేకంగా గర్ల్స్కు పాటల పోటీ నిర్వహించడం జరిగింది. ఆ సెక్షన్లో first prize goes to P. Aparna. I request Shrimati Chitra గారు కూడా, ప్లీజ్ మేడం, కోటి గారు, thank you madam. First prize P. Aparna, second prize goes to A. Saritha, third prize goes to Panjala Srivalli. Special jury award goes to Shantisri, Shrimati Shantisri. అలాగే శ్రీమతి పి పద్మావతి గారు. She is Madam Shantisri sir. Special jury award goes to her. Next Shrimati P Padmavathi గారు. If she is not there, the prize will be given later, sent to her later. And above 15 years for the gents were conducted. The first prize goes to Mr. R. Subramanyam. Second prize goes to Sri M. Venkateshwar Rao. And the third prize goes to Mr. Y. Arjun Rao.
The special jury award goes to Mr. D. Devi Priya, is the ardent Devi Priya గారు సుమారు 10 సంవత్సరాల నుంచి ఘంటసాల గారి అభిమానులు, వీరాభిమాని. 10 సంవత్సరాలుగా ఘంటసాల గారి పేరు మీద ఖమ్మంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్న వ్యక్తి శ్రీ Devipriya. A special jury award given to Mr. Devipriya. And the consolation prize goes to K. Bhiksham, C. Pavan and CH Ramakrishna. Sir, another talented lady who is disabled. I request you take little pain to go over there and present her.
She is already here, and let the audience see her. That is very important. Please give her a big hand, please, gentlemen and ladies. Rama, please.
Please help. So, thank you very much for patient hearing, sir. I also thank you, sir. He is our unit member. He plays both guitar and keyboard simultaneously. He is our unit member. We are proud of him. Please give him a big hand. Thank you, thank you, thank you.
గుమగుమలాడే అమెరికా అందం రమ్మంటూ చలాకీ చం చలాకీ చం
చకచకలాగే ఆంధ్ర బంధం సయ్యంటోంది చలాకీ చం చలాకీ చం.
చం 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 చం. ఒక్క పట్టు గుట్టు చప్పుడయ్యేళ్ళ గుండెల్లో.
విట్టు.